ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకు, తాత్కాలిక వ్యాపారస్తులకు, సీజనల్ వ్యాపారస్తుల వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి జనాకర్షణ కలిగి ఉంటారు. ధనాదాయాన్ని అందుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి అంశాల పట్ల స్వల్పంగా స్నేహితుల ద్వారా ఇచ్చినటువంటి సలహాలను ప్రవేశపెట్టి మంచి ప్రయోజనాలను దక్కించుకుంటారు. వాళ్ళు ఇచ్చిన సలహాలు మొత్తం మీరు వినరు, ఏదో అందులో కొద్ది భాగాన్ని తీసుకొని ప్రయోగం చేస్తారు. వాటి ద్వారానే మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తి సంబంధమైనటువంటి అంశాల రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎంతకాలంగానో అమ్మాలనుకున్నటువంటి ఇల్లు, పొలము లేదా స్థలాన్ని మంచి వాళ్ళ కోసం, మంచి రేటు కోసం ఎదురు చూస్తున్నటువంటి మీకు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మంచి రేటుకి చాలా సునాయాసంగా రిజిస్ట్రేషన్ జరిగే విధంగా మంచి వాళ్లే తారసపడతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. టీవీ సీరియల్స్ లో పనిచేసే వారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి, ప్రత్యేకంగా డాన్స్ పర్ఫార్మెన్స్లు ఇచ్చేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి జనాకర్షణ, ప్రజ ఆదరణ కలిగి ఉంటారు. ఏదైతే మీరు వృత్తిలో ఒక పది మందిని లేదా వంద మందిని ఆకర్షింపజేయాలి, మన వృత్తిరీత్యా మంచి సదవకాశాలు మనం పొందాలి అని నేపథ్యంలో చేసే ప్రయత్నాలు, ఆయా కృషి మంచి ఫలితాలను మీకు అందిస్తుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. గురువులను నేరుగా కలుసుకునే అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. పాత పెట్టుబడులు, ఆ ధనం మీ చేతికి అందటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. పిల్లల నిమిత్తం ఆ ధనాన్ని సంతోషంగా ఖర్చు చేస్తారు. మానసికంగాను శారీరకంగాను ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కుటుంబంతో సహా ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళాలి, కాస్తంత వాళ్ళతో గడపాలి అన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఒకానొక సందర్భంలో కాస్తంత కొంతమంది ద్వారా ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ ప్రస్తుతానికి మాత్రం మీరేమీ మాట్లాడరు, మౌనం వహిస్తారు.
విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. నూతన వస్తు వస్త్రాల లాభం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎంపిక చేసుకున్న సబ్జెక్టులో స్వల్పమైన మార్పులు రావటం, అభద్రతా భావానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లక్ష్మీ నరసింహస్వామి వారి శ్లోకాన్ని పఠించండి. దగ్గరలో ఉన్నటువంటి స్వామివారి దేవాలయంలో హరిచందనంతో అర్చన జరిపించి ఆ బొట్టుని నుదుటన ధరించండి.